జయ దుర్గా భవానిమ్మ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా అని ఆశిస్తున్నారు. డైలీ లాగే ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తెచ్చాను. వాళ్ళ నేమ్స్ కూడా చదువుతాను. వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, మా లైఫ్లో చేంజెస్ వస్తున్నాయి అని. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే, అలాగే మీ అందరి లైఫ్లో కూడా మార్పు రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకే, వాళ్ళ నేమ్స్ కూడా చెప్తాను. మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఇవ్వాలమ్మా. వాసు, సిద్ధార్థ కృష్ణ రాఠోడ్, సూర్య కిరణ్ మురళి మౌలి, సూర్య కిరణ్ మౌలి, కృప ఐశ్వర్య, విజయ భారతి, రమణ ధనహేమ, పుష్పనెల్లి, రెహమతునీసా, శ్రీశైలం మలయాళ, దీపిక MVV 4665 ID, Rani Konkipudi, Raju Lasya, Lakshmi Balu, Srinuch 9117, Geetha Bharathi Vaddiparthi, okay, Anusha Bolagani, Nageswararao Maruva 3551 ID, Gangadhar Reddy 5993 ID, Neelima Kandra, Ganga Lakshman, Ravula Subhashini job కోసం అడుగుతున్నారు, అనిత మచ్చ, పద్మావతి లింగం, ఓకే, భీమేష్ రాజేశ్వరి, అబ్బాస్ హుసేన్, నాగభవాని, కనకదుర్గ, వెంకట అభినయ్, శ్రీదేవి, నాగశ్రావణి, నరేష్ దుగ్గుల, కల్పన నరేష్ కుమార్, నాయుడు మాధవి, ఎన్ సత్యవేణి, ఉమారెడ్డి పోరెడ్డి, సారీ సుమారెడ్డి పోరెడ్డి, రుద్రోజు రజిత, నందు జల్లి, రాజారెడ్డి, నాగలక్ష్మి పరాస, యువ గీత, చింతారాములు, అమ్ములు గాయత్రి అని పెట్టారు, పద్మావతి కురిక్యాల, పద్మాదేవి కురిక్యాల, బి గ్లోరీ, మరగాని విజయ్ దొంతు రేణుక, రాజేష్ అఖిల, సరిత, రమ్య, రాణి, నిర్మల, దేవి బొబ్బిలి, రవి, కవిత రవీందర్, సులేమాన్ కారంపూడి, మనీషా. వీళ్ళు మనీషా వీలైతే నువ్వు నాకు ఫోన్ చేయి. ఎగ్జామ్ కోసము, ఎగ్జామ్ ఉందని అంటున్నావు, love బిట్రే అని అంటున్నావు, ఒకసారి కాల్ చేయి నాకు, మాట్లాడతాను.
Jamuna Vidyasagar, Monday Dasu, Reshma Praveen, Meenakshi Nagaraju, Yuvageetha, Shyamala Prashanth, Kanakadurga, Manga, వీళ్ళందరి నేమ్స్. ఇంకా మిగిలిన చాలా ఉన్నాయి, అవన్నీ చదివేశాను నేను. ఓకే, మీ కోరికలు ఏంటో కూడా కోరుకోండి, పాజిటివే కోరుకోండి, త్వరగా జరుగుతుంది. అది కోరుకుంటాం అంటే ఉత్తకు కోరుకుంటాం కాదమ్మా, పాజిటివ్గా జరిగింది అని చెప్పి మీరు ఫీల్ ఉండాలి. మీకు కూడా జరిగిందని ఫీలింగ్ ఉంటేనే మీకు అప్పుడు మీకు అది జరుగుతుంది. లేదనుకో ఉత్తగా మీరు అయిపోయింది అయిపోయింది అని అంటే కాదు, మీ మైండ్ కూడా యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే త్వరగా జరుగుతుంది. Okay, ready. Thank you daddy, thank you mummy. అందరి కోరికలు మీరు తీర్చినందుకు మీకు చాలా thanks. Thanks daddy. వీళ్ళందరి కోరికలు మీరు తీర్చినందుకు మీకు చాలా thanks. Okay, ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సనల్ ఫీలింగ్సే తీస్తున్నాను, ఏంజల్ గైడెన్స్ కూడా తీస్తాను. మీ పర్సన్స్ గురించి తలుచుకోను మా. ఓకే, రివర్స్ తీస్తున్నాను. Thank you. ఈ టైంలో డిస్టర్బెన్స్ బయట.
ఇక్కడ ఏంటంటే మీ పర్సన్స్ మీకు ఎందుకు దూరం అయ్యారు అని అనేది అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళని మీరు అర్థం చేసుకోలేదు అని చెప్పి వాళ్ళ ఫీలింగ్, అర్థం చేసుకోలేదంట. అందుకని మీతోటి గొడవలాడి కొంచెం అంటే వాళ్ళకి తగ్గట్టుగా మీ దగ్గర లైఫ్ లేదు అని అనే ఫీలింగ్ ఎక్కువగా ఉంది వాళ్ళకి. ఆ ఆలోచన వల్లనే మీకు దూరం అయ్యారు. మీరు ఏది మాట్లాడినా వాళ్ళకి కొంచెం నెగిటివ్గా అన్నట్టుగానే ఫీలింగ్ వస్తుంది. ఏంటంటే వాళ్ళ థింకింగ్ వే నెగిటివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. మీరు ఏది మాట్లాడినా వాళ్ళకి ఇబ్బంది అన్నట్లాగా ఫీలింగ్ ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళని అర్థం చేసుకునే విధానము మీకు తెలీదో, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకునే విధానం వాళ్ళకి తెలియట్లేదో, కానీ మొత్తానికి మాత్రం ఇక్కడ అర్థం చేసుకోకుండా ఉండటం వల్లనే మీ మధ్యన గొడవలు అని అనేది వచ్చింది ఇక్కడ. అర్థం చేసుకుని ఉంటే అంత బాగానే ఉండేది, అదే లేదు ఇక్కడ. మీరేమో వాళ్ళతో ఉంటే మీకు సంతోషము, వాళ్ళతో ఉంటేనే మీ లైఫ్ అన్నట్టుగా మీరు అనుకుంటున్నారు. అందుకే దానికోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవాలి అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే మీరేదో వాళ్ళ వెనకాల పడి పడి వాళ్ళు హింస పెడుతున్నట్లాగా వాళ్ళ ఫీలింగ్ అట్లా ఉంది. అంటే నువ్వు లేకపోతేనే మేము ప్రశాంతంగా ఉన్నాము ఇలాంటివన్నీ కూడా మాటలు అంటున్నారు. నేను నిన్ను నమ్మి చాలా తప్పు చేశానని చెప్పి వాళ్ళు మిమ్మల్ని అంటాము. కానీ యాక్చువల్గా ట్రూత్ ఏంటంటే మీరే వాళ్ళ నుంచి మోసపోయారు. అసలు లెక్కకు చెప్పాలంటే వాళ్ళని పూర్తిగా నమ్మటమే మీరు చేసిన పెద్ద తప్పు. మీ పర్సన్స్ని నమ్మటమే పెద్ద తప్పు ఇక్కడ. వాళ్ళ లైఫ్లో ధైర్యం అంటే వాళ్ళు ఏదన్నా పని చెయ్యాలి అని అనుకుంటున్నా వాళ్ళకి ఏ వర్క్ అవ్వట్లేదు, అంతా నీ వల్లనే, అంతా మీ వల్లనే అని చెప్పి మాట్లాడటం, మాకే సరిగ్గా లేదు అసలు మీతో లైఫ్లో సంతోషం అనేది లేదు, మాకు సంతోషం అంతా పోయింది ఇప్పుడు ఈ రోజున మీ వలన అని చెప్పి మిమ్మల్ని కావాలని మాట్లాడటము. రిస్క్ అంటే మీరు ఏ రిస్క్ అంటే మీరు ఏ పని చేసినా అందులో వాళ్ళు తప్పులే వెతుకుతున్నారు. అంతేగాని ఇష్టం ఉంటే ఏది చేసినా వాళ్ళకి సంతోషంగా అన్నట్టుగానే ఉంటుంది. మీరు మంచి చేసినా వీళ్ళకి ఇక్కడ చెడ్డలాగా అనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్స్కి. వాళ్ళలో మార్పు వస్తుందా, ఎప్పటికి వస్తుంది మార్పు అని అంటే వీళ్ళు ఒకళ్ళు చెప్తే వినే టైపు వాళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళంతకు వీళ్ళు రియలైజ్ అవ్వాల్సిందే మీ పర్సన్స్. మీరు ఎంత ప్రేమ చూపించినా వాళ్ళకి మీ ప్రేమ అనేది కనిపించట్లా. అందుకే వాళ్ళు వేరే దగ్గర ప్రేమ ఎత్తుకున్నారు, లేకపోతే వేరే వాళ్ళని బాగా ఎక్కువ బిలీవ్ చేసి వాళ్ళతోటే ఉంటున్నారు అని అనేది ఇది కనిపిస్తుంది. అంటే ఒకే దగ్గర ఉంటున్నా కానీ ఇంట్లో సమస్యల వలన ఇంట్లో వాళ్ళ మాటలు విని ఇట్లా కూడా ఎక్కువగా కనిపిస్తుంది మీ నుంచి అవాయిడ్ అవ్వటానికి కారణం.
అన్నీ వదులుకొని మీరు ఏంటంటే అంతా వదిలేసేసి మళ్ళీ ఒకటవుదాము, మళ్ళీ స్టార్ట్ చేద్దాం లైఫ్ అన్నట్టుగా మీరు ఎంత లోబడి మాట్లాడుతున్నారు, ఎంతగా డౌన్ అయ్యి మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళు అంతగా రెచ్చిపోతున్నారు, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. నిజం అంటే వాళ్ళ తప్పులు మీరు ఎంచి చూపిస్తున్నా అది వాళ్ళకి అది ఎక్కట్లే. అదే వీళ్ళు ఇక్కడ ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ప్రాబ్లం అంటే ఏంటి, వాళ్ళు చేసే మాటలు, వాళ్ళు చేసే పనులు మీరు తప్పు అని చూపించడం ఇక్కడ తప్పు అవుతుంది. అందువల్లనే మీకు దూరం దూరంగా ఉంటున్నారు. మీ గురించి గాసిప్స్ అంటే మీ గురించి బాగా చెప్పుడు మాటలు వింటున్నారు వీళ్ళు. అందుకే మీరు ఏది చెప్పినా వాళ్ళకి రుచించట్లేదు. అంటే పక్కన ఉన్న వాళ్ళకి ఎట్లా ఉందంటే మీరు ఏది వాళ్ళకి ఆసరాగా తీసుకుంటున్నారు కొంచెం. మీరు చెప్పేవన్నీ ఇప్పుడు మీ పర్సన్కి నచ్చట్లేదు కాబట్టి యువతల వాళ్ళు అది క్యాచ్ చేసుకొని ఇంకా ఎక్కించి చెప్తున్నారు మీ పైన. అది మేల్ ఫీమేల్ అందరికీ వస్తుంది. వాళ్ళ ఈగో, మీ పర్సన్స్ ఈగోకి తగ్గట్టుగా వీళ్ళు మాట్లాడటం వీళ్ళకి ఇంకా బూస్టప్ అవుతుందన్నమాట. అంటే మీ ఇద్దరి మధ్యన దూరాలు పెరగటానికి. మీరేమో మేము ఒకరికొకరు అన్నట్టుగా మీరు ఫీలింగ్ ఎక్కువగా ఉంది మీ ఫీలింగ్. కానీ మీ పర్సన్ మాత్రం వాళ్ళ కంఫర్ట్ జోన్ చూసుకొని వాళ్ళు ఇది వాళ్ళ సేఫ్ జోన్లోకి ఉండాలి అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళకి సంతోషం ఎక్కడుంటే అక్కడే మా లైఫ్ అన్నట్టుగా అనుకుంటున్నారు వాళ్ళు. ఓకే, వాళ్ళు ఒకటే అంటున్నారు. కోపంలో వాళ్ళు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే మీ పర్సన్స్, ఆ భగవంతుడే నిన్ను కాపాడుతున్నాడు మా నుండి, లేకపోతే నాకున్న దానికి టెంపర్కి అసలు నేనేం చేసేవాళ్ళం అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. మిమ్మల్ని ఎంచుకొని తప్పు చేసాము, బ్యాడ్ చాయిస్ లాగా అనుకుంటున్నాము మిమ్మల్ని అని చెప్పి వాళ్ళ ఫీలింగ్. మళ్ళీ మార్పు వస్తుందిలేండి, మళ్ళీ భగవంతుడే మిమ్మల్ని కలుపుతారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో ట్విన్ ఫ్లేమ్ మేము ఒకరికొకరు అని చెప్పి మీరు ఎంత ఫీల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారో భగవంతుడు చూస్తున్నాడు. దాని తగ్గట్టుగానే కలయిక అనేది ఉంది. వాళ్ళ జీవితంలో ఎట్లా ఉందంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, కానీ ఇక్కడ మీరే రిలేషన్షిప్లో కూరుకుపోతున్నారు. ఇక్కడ మీరు మీ లైఫ్ గురించి కొంచెం ఆలోచించుకోండి. మీరు వాళ్ళ కోసమే ఆలోచిస్తా మీ లైఫ్ ఎంతగా డౌన్ చేసుకుంటున్నారు అని అనేది మీకు అర్థం కావట్లా. మీ రిలేషన్షిప్లో 10 మంది 10 మాటలు మాట్లాడినా కానీ మీ ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ సరిగ్గా లేదు. వాళ్ళు ఎంతమంది మధ్యలో వచ్చినా కానీ మీ పర్సన్కి మీ పైన ఉన్న ఆలోచనలు ఏంటో దాని తగ్గట్టుగా మీరు కూడా బిహేవ్ చేయండి.
ఆలోచనలు వాళ్ళు ఏంటంటే వాళ్ళని మీరు అర్థం చేసుకోలేదు అని అనే ఫీలింగ్లోనే ఉన్నారు ఎక్కువగా. మోస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని అర్థం చేసుకుంటే మమ్మల్ని మా దారి మమ్మల్ని వదిలేసేయండి అన్నట్టుగా కూడా ఫీలింగ్ కొంతమంది విషయంలో. వదిలేసేదానికి ఏం చేసేది <laughs> మీరు చూపించే ప్రేమ. ఓకే. కానీ వీళ్ళు కొంతమంది ఏంటంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్ పెట్టుకొని కూడా మిమ్మల్ని అవాయిడ్ చేయటం ఇలాంటివి చేశారు కదా. కానీ అదే రిలేషన్షిప్లో వీళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. మేబీ పేరెంట్స్ ఇది కూడా వస్తుంది, లేదా అంటే వాళ్ళ మాటలు వినుకొని మీకు దూరంగా ఉండటము, లేదా ఫ్రెండ్స్ మాటలు విని మీకు దూరంగా ఉండటము, అదర్ రిలేషన్షిప్ పెట్టుకున్న వాళ్ళు మీకు వాళ్ళ మాటలు విని మీకు దూరంగా ఉండటం, ఇలాంటివన్నీ చేస్తున్నారు కదా. భగవంతుడు వాళ్ళకి చూపిస్తాడు, నీకు వీలు కాదు, మీ ట్రూ పార్ట్నర్ వాళ్ళతోటి మీకు లైఫ్ ఉంది, మీరు చేసేది తప్పు అని భగవంతుడు వాళ్ళకి చూపిస్తారు. అది త్వరలోనే ఉంది, దగ్గరలోనే ఉంది. నీ స్వార్థం కోసం నీ జీవితం నువ్వు చూసుకొని వెళ్ళిపోతున్నావు, అవతల వాళ్ళు అంటే మీ పరిస్థితి ఏంది అని చెప్పి భగవంతుడు కూడా వాళ్ళకి హెచ్చరిస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. చేసుకుంటారు వీళ్ళు మాత్రం బాగా సెల్ఫిష్గా బిహేవ్ చేస్తున్నారు మీతోటి. రిగ్రెట్ ఫీల్ అవుతారు మిమ్మల్ని అన్నదానికి, మిమ్మల్ని మాటలు అన్నదానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. ఏవైతే డౌట్స్ క్రియేట్ చేస్తున్నారో మీ పైన చుట్టుపక్కల వాళ్ళు మీకు దూరంగా ఉంచాలి అని చెప్పి డౌట్స్ కూడా బాగా క్రియేట్ చేస్తున్నారు మీ పైన. అవన్నీ కూడా దూరం అవుతాయి. కమిట్మెంట్ కోసం ఎవరైతే ఫీల్ అవుతున్నారో, అంటే పర్సన్స్ దగ్గర రావాలి, మాకు అంటూ ఒక హామీ ఇవ్వాలి, మాకు వాళ్ళు మా కోసం వాళ్ళు స్టాండ్ తీసుకోవాలి అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళకి కొంచెం హ్యాపీ న్యూసే. కమిట్మెంట్ ఇవ్వటానికి మీ పర్సన్స్ చేత కమిట్మెంట్ ఇప్పించేదానికి భగవంతుడు రెడీగానే ఉన్నాడు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. అంటే నిజ నిజాలు ఏంటో తెలుసుకోవాలి బాగా మీ పర్సన్స్, మీరేంటో, మీ హానెస్టీ ఏంటో అవన్నీ తెలుసుకున్నాకే అప్పుడు ఇదంతా జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉంటున్న అంటే బాధ్యత లేకుండా వాళ్ళు ప్రవర్తించటము, ఫ్యామిలీని పట్టించుకోకుండా ఉండటం, పర్సన్స్ని అదే మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండటం, ఇలాంటివన్నీ చేస్తున్నారు కదా. దాని తగ్గట్టుగానే భగవంతుడు ఏదో ఒకటి చూపించాలి వాళ్ళకి. అది చూపించాకే వీళ్ళకి బుద్ధి వస్తుంది. ఆ బుద్ధి రావాలి, అప్పుడు మీ విలువ తెలిసి రావాలి. మీ విలువ తెలిసి వస్తుంది. మమ్మల్ని ఎంత ప్రేమించారో వాళ్ళని మేము వదులుకున్నందుకు మేము చాలా తప్పు చేస్తున్నాము అని అనే ఫీలింగ్ వాళ్ళలో మనసులో రావాలి. వాళ్ళు మిమ్మల్ని కాదని వేరే కనెక్షన్ మీద ఫోకస్ చేయటం ఇలాంటివి చేస్తున్నారు. ఆ కనెక్షన్లో వాళ్ళకి ఎంతవాటికి నిజాయితీగా ఉన్నారు అవతల వాళ్ళు అని అనేది వీళ్ళకి తెలియాలి. వీళ్ళకి తెలియాలి అని అంటే ఫస్ట్ ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఉండనివ్వండి. అలా ఉంటేనే కదా వాళ్ళ ప్రవర్తన ఏంటో వీళ్ళకి కూడా తెలిసేది, మీ పర్సన్స్కి తెలిసేది. అలా తెలిసేదానికే కొంచెం బాగా పెంచుతాడు వాళ్ళిద్దరి మధ్యన. పెంచిన తర్వాత అప్పుడు అర్ధాంతరంగా నేల మీద అట్ట పడేస్తాడు అంతే. వాళ్ళకి మీకు కాదని చెప్పి అవతల వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారు కదా, దాని తగ్గట్టుగా పనిష్మెంట్ లాగా ఉంటుంది వాళ్ళకి. గ్రోత్ మీ రిలేషన్షిప్లో గ్రోత్ అనేది రాబోతుంది. అది ఎన్ని మంత్స్ అని అంటే ఇంకా భగవంతుడు ఇచ్చా, కాకపోతే ప్రోగ్రెస్ అనేది వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలి అంటే మీ వైపుకి రావడానికి ఒక స్టెప్ తీసుకోవాలని అప్పుడప్పుడు ఆలోచనలు వచ్చినా వీళ్ళకి వీళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. అంటే అనిపించి కూడా మీ పైన వాళ్ళకి వాళ్ళే వెనక పోతే పోని అన్నట్లాగా మళ్ళీ వాళ్ళకి వాళ్ళే మైండ్ ఇది చేసుకుంటున్నారు. నన్ను అర్థం చేసుకున్నప్పుడు నేనెందుకు మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అని మీ పర్సన్ ఫీలింగ్స్. కానీ మార్పు అనేది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అర్థం చేసుకుంటారు, మీకు సక్సెస్ అనేది ఉంటుంది. కనెక్షన్ అదంటే మీ కనెక్షన్ మీద, కనెక్షన్ అంటే మీ గురించి వాళ్ళు ఆలోచించటం స్టార్ట్ చేశారు. కొంచెం ఫినాన్షియల్గా కూడా బాగా దెబ్బతీస్తున్నారు అవతల పర్సన్స్ మీ పర్సన్ని. లేదా ఫినాన్షియల్గా అన్న ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉండి అన్న మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండటం అట్లా అన్న చేస్తున్నారు. ఏదన్నా అంటే చూద్దాం చేద్దాం అనే ఫీలింగ్ కూడా వస్తుంది కొంతమంది విషయాల్లో. అంటే మీ పర్సన్ మీరు అడుగుతుంటే అట్లాగా వాళ్ళ ఆలోచనలు, మీ పైన కాన్సన్ట్రేషన్ అనేది చాలా వాటికి తగ్గిపోయింది. దాంట్లో మార్పు రావాలి, భగవంతుడు తీసుకొస్తాడు మార్పు. టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎంత వాళ్ళ వెనకాల పడి పడి పార్కులు ఆడుతున్నారు అంటే పరిగెత్తుతున్నారు వాళ్ళ వెనకాల, వాళ్ళకి అందుకే మీరు అలసైపోతున్నారు మా, వాళ్ళకి అందుకే అలసైపోతున్నారు. పడద్దండి వాళ్ళ వెనకాల పడద్దండి. వాళ్ళే మీ దగ్గరకు వచ్చేటట్లాగా మీరు చేసుకోవాలంటే వాళ్ళ గురించి మర్చిపోయి, అంటే మర్చిపోవటం అంత సామాన్యం కాదులే, కాదనట్లేదు. అంటే మైండ్లోంచి కొంచెం తీసేయండి, వాళ్ళ గురించి ఆలోచనలు తీసేయండి అంతే. వాళ్ళు పూర్తిగా వదిలేయమని చెప్పట్లా, ఆలోచన తీసేస్తే భగవంతుడు వాళ్ళకి మైండ్లో మీ గురించి తెప్పించి అట్లాగా మీ వైపు తిప్పుతూ ఉంటారన్నమాట. అది మీ బాధ భగవంతుడు చూస్తున్నాడు, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదమ్మా. ఈ ఎమోషన్స్ కొంచెం కంట్రోల్ చేసుకోండి, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి. మీ ఎనిమీస్ ఎవరు కానీ వాళ్ళకి మూడింది బాగానే. భగవంతుడు ఎప్పుడు ఏది పెట్టాలో అది పెడతాడు ఖచ్చితంగా. వాళ్ళకి మాత్రం మూడింది బాగానే.
ఏమైతే మీకు మీ లైఫ్లో ఛాలెంజెస్ ఫేస్ చేపిస్తున్నారో, అంటే ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి మిమ్మల్ని బాధ పెడుతున్నారో వాళ్ళకి దెబ్బ మీద దెబ్బ పడబోతుంది. కాకపోతే దాని నుంచి వాళ్ళు ఏంటంటే ఆ స్ట్రగుల్ నుంచి వాళ్ళు ఏవైతే బాధ ఫేస్ చేస్తారో దాని నుంచి బయట పట్టడానికి కూడా వాళ్ళకి దారి దొరకదు. అది ఈసారి మాత్రం గట్టిగానే పెడతాడు దేవుడు. సిచ్యువేషన్స్ చాలా ఇదిగా ఉంది. మీరు జెమ్స్ ఇదే కార్డు ఎన్నిసార్లు వచ్చిందో. మీరు ఎంతైనా మీరు ముత్యాలమ్మ, ఎందుకంటే మీ మనసు అంత మంచిది, అంత స్వచ్ఛమైంది కాబట్టి మీరు చాలా ముఖ్యం. భగవంతుడికి మీరు చాలా ఇష్టం కాబట్టే మీ లైఫ్లో చేంజెస్ తీసుకొస్తాడు. మీ నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. అంటే భగవంతుడు మారండి, మీరు మారకపోతే మీకు కష్టము అని చెప్పి మీ పర్సన్స్కి ఆల్రెడీ హింట్ ఇస్తున్నారు. కానీ వీళ్ళు వినట్లా, వినకుండా మిమ్మల్ని ఇంకా బాధ పెడుతున్నారు. చూస్తారు. భగవంతుడే మీకు తోడుగా ఉన్నాడు, ఇంకా అంతకంటే ఇంకేంటి? భగవంతుడే మీకు తోడుగా ఉన్నాడు, వాళ్ళే మీకు దారి చూపిస్తారు. మీ పర్సన్కి బుద్ధి తీసుకొచ్చి వాళ్ళని ఎలా రావాలో అలా తీసుకొస్తారు. గైడ్ చేస్తున్నారు కానీ వాళ్ళు వినట్లా. మీ పర్సన్కి భగవంతుడు మాటల ద్వారాగా వాళ్ళ చేష్టాలు, అంటే వాళ్ళు చేసే ప్రవర్తన వాటి వలన కూడా ప్రేమ అంటే మీ దగ్గర love లేదు అని చెప్పి వేరే వాళ్ళని ఎత్తుక్కుంటూ వెళ్తున్నారు కదా, అది తప్పురా బాబు, తప్పమ్మా అని చెప్పి భగవంతుడు చూపిస్తున్నాడు. కానీ ఇంకా మూర్ఖత్వంగా అట్లాగే బిహేవ్ చేస్తున్నారు మీ పర్సన్. అందుకే బాగా గట్టిగా దెబ్బ వేయబోతున్నారు భగవంతుడు. మీ ప్రేమ ఏంటో కూడా తెలియజేస్తాడు భగవంతుడు. ఏ మూమెంట్లో వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నారో వాళ్ళకి అదే టైం ఫేజ్లో ఇప్పుడు వాళ్ళు నడుస్తారు. కొంతమంది నడుస్తున్నారు, కొంతమంది దగ్గరలోనే ఉన్నారు. వాళ్ళు చేసిన పనికి వాళ్ళు ఎంబారసింగ్గా ఫీల్ అవుతారు. ర్యాపిడ్ స్పీడ్లోనే వస్తారు మీ దగ్గరికి, త్వరలోనే వస్తారు, టెన్షన్ వద్దు. భగవంతుడు చెప్తున్నాడు వాళ్ళకి, వాళ్ళ మైండ్ మారుస్తున్నాడు అన్నాను కదా, చెప్తున్నారు. వాళ్ళు వినకపోతే ఇంక వాళ్ళ కర్మ, ఎట్ట పెట్టాలో అట్లా పెడతాడు ఇంకా. నీ జీవితం నాశనం చేసిన వాళ్ళ జీవితాలు సరిగ్గా ఉంచడు, అది మాత్రం పక్కా డ్యామ్ షూర్ చెప్తున్నాను. భగవంతుడు చేస్తాడు. అమ్మ ఇంకొకటి, నేను ఇలా చెప్పాను కదా అని చెప్పి మీరు ఏదన్నా ఏంటి మరుగుమందులు ప్లస్ ఇంకేంటి చేతబడులు ఇలాంటివన్నీ నాకు ప్లీజ్ ఇలాంటి ఫోన్లు చెయ్యొద్దండి అమ్మ, మీకు దండం పెడతాను. నేను దేవుడు ఏది చెప్తే అదే చెప్తాను తప్పిస్తే ఇలాంటివి చేయను. చాలా కాల్స్ వస్తున్నాయి, అందుకే ఇది వార్నింగ్ అనుకుంటారో ఏమనుకుంటారో నేను ముందే చెప్తున్నాను. అలాంటివి నా దగ్గర పనికిరాదు, గుర్తుపెట్టుకోండి.
మీరు ఇప్పుడు చేతబళ్ళు అది ఇది అని అంటున్నారు కదా, మీరు ఏదైతే అడుగుతున్నారో అది రివర్స్ మళ్ళీ మీకే కొట్టిద్ది, అర్థం చేసుకోండి. భగవంతుడు అదే చెప్తున్నాడు చూడండి, నువ్వు ఏది చేస్తావో అదే నీకు ఎదురొస్తుంది, అందుకే నోరు మూసుకొని ఉండు. పిచ్చి వేషాలు వేయొద్దండి. డైలీ నాకు అట్లీస్ట్ ఒక 5-6 కాల్స్ అన్న వస్తున్నాయి. అది ఒక్కలే చేస్తున్నారో లేకపోతే రకరకాల వాయిసెస్ తోటి చేస్తున్నారులేండి, వాళ్ళ గురించి మనకి ఎందుకని. ఇదిగోండి మీ పర్సన్స్ ఎట్లా ఉందంటే వాళ్ళు ఉచ్చులో బిగుచుకు, అంటే మీరు ఇప్పుడు దాకా మీ ప్రాణానికి ఎట్లాగో ఉంది, ప్రశాంతత లేదు అని చెప్పి మీరు ఎట్లయితే ఫీల్ అవుతున్నారో, ఇప్పుడు వాళ్ళకి చేసిన పనికి వాళ్ళే అలా ఆ ఉచ్చులో ఇరుక్కుపోబోతున్నారు, పూర్తిగా ఇరుక్కుపోబోతున్నారు. దాని నుంచి బయటపడటానికి ఇంకా చాలా టైం పట్టింది మీ పర్సన్స్కి. ఫైనల్లీ మీతోటి డిస్టర్బెన్స్ ఉంది ఏమనుకోద్దండి, మీతోటి మీ పర్సన్స్ కలుపుతాడు భగవంతు, మీ పర్సన్స్ని మీతోటి కలుపుతారు భగవంతుడు. ఎవరైతే పెళ్ళి కావాలి, కమిట్మెంట్ అయ్యానని అంటున్నాం కదా, అవన్నీ జరగబోతున్నాయి ఫైనల్లీ. భగవంతుడే దారి చూపిస్తాడు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అమ్మా. కమెంట్స్ పెట్టండి, హై పాయింట్స్ ఇవ్వండి. ఓకే, జయ దుర్గా భవానిమా.